హాయ్ అండి, అందరికీ శుభోదయం. నేను మీ శ్రీలక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఒక అద్భుతమైన వీడియో చూపించాలని మీ ముందుకు వచ్చాను. ఒకే ఒక్క మొక్క, కానీ కాయలు మాత్రం చాలా. కోస్తే ఒక్క చెట్టువే మాకు మించి కాస్తున్నాయి. అంటే మా కుటుంబానికి సరిపోయేదానికన్నా ఎక్కువ కాస్తున్నాయి. అదేనండి వంకాయలు. ఎంత బాగా వచ్చాయో తెలుసా వంకాయలు. ఒక టబ్బులో ఒక మొక్కే పెట్టుకున్నాను. ఒక్క లుక్ వేసేయండి మీరు, నిజంగా ఎన్ని కాయలు వచ్చాయో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. వెంటనే అమ్మ నేను కూడా వేసేయాలి అనే థాట్లోకి వచ్చేస్తారు. ఒక లుక్ వేసేయండి మొక్కకెళ్ళి ఫస్ట్. ఇలాంటి చిత్రాలన్నీ మన Siri Sithraallo మాత్రమే చూడగలుగుతారు, అవునా కాదా? ఏంటి మొక్కనేదో చూపిస్తున్నావు కాయలన్నావు అనుకుంటున్నారా? వచ్చేస్తున్నానబ్బా అక్కడికే. చూడండి ఒక్కసారి. ఆహా, అవిగోండి చూసారా? చూసినంత వరకు గుత్తులుగా ఎక్కడా కొంచెం కూడా పురుగు పోటు అనేది లేకుండా హెల్దీగా ఎటువంటి మందులు లేకుండా ఆరోగ్యవంతంగా కాసిన కాయలు. మీరు నమ్ముతారా? చూడండి, ఒక టబ్బు, ఆ టబ్బులో ఇలా ఒక మొక్క పెట్టుకున్నాను. అసలు ఆ మొక్కకు వచ్చిన కాయలండి ఇవి. అసలు అన్నీ హార్వెస్ట్ చేసి అసలు ఎన్ని వచ్చాయి అనేది చూపిస్తాను. ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు నాకు కూడా ఇంతకు ముందు వేసా కానీ ఇంతలా రాలేదు. ఇది విత్తనమా లేదా నా కష్టానికి భగవంతుడిచ్చిన ఫలితమా తెలియదండి. చూసారా ఇన్ని కాయలు చూసిన వరకు మీరు అసలు చూడండి ఎంత సంతోషం, నా ఆనందం పట్టలేక వంకాయల్ని ఇంతలా ఓ లాగి పీకి చెప్తుంది అనుకోద్దబ్బా. అసలు అదిగో చూడండి, చూసారా? అసలు చూడండి, ఆకుల కన్నా కాయలు ఎక్కువ ఉన్నాయా లేదా? ఇదంతా ఒక మొక్కకేనబ్బా. నిజంగా ఒక టబ్బులో ఒక మొక్క కాసిన కాయలు. అసలు ఎంత ఆనందం తెలుసా నాకు. నాకు ఆనందం ఏదైనా వస్తే అది కూరగాయలు, పండ్లు వాటికి సంబంధించినవైతే మీతో ఎప్పుడైనా షేర్ చేస్తుంటాను కదబ్బా. అందుకనే ఈరోజు మీకు చూపించాలి ఈ మొక్క గురించి అని వచ్చాను. ఈరోజు మా ఇంట్లో గుమగుమలాడే ఆర్గానిక్ వంకాయ టమాటా కర్రీ.
అసలు ఇవన్నీ హార్వెస్ట్ చేసి ఎన్ని వచ్చాయో చూపిస్తా. ఒకే మొక్క కండోయ్, వేరే మొక్కకు వెళ్ళను. ఆ మొక్కలకైతే ఇంకా ఉన్నాయి. ఒక మొక్కకి ఎన్ని వచ్చాయో చూద్దాం. హార్వెస్ట్ చేసేస్తున్నాను. అసలు నాకైతే ఈ మొక్క నుండి కాయల్ని తెంచాలని కూడా అనిపించట్లేదబ్బా నిజంగా. కానీ ముదిరిపోతున్నాయి కదా, అందుకనే కట్ చేస్తున్నాను. అన్నీ ఇప్పుడు ఏమీ కోసుకోను, అవసరమైన వరకు ఈరోజు కట్ చేసుకుంటా. ఫ్రెష్ కదా, అవసరమైతే రోజు అయినా వేసుకుంటాను, రోజు అయినా మార్చి మార్చి కర్రీ చేసుకుంటానేమో. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలాంటి సంతోషాలు, అద్భుతాలు, ఆనందాలు అనుభవించాలంటే అదృష్టం ఉండాలబ్బా. అదృష్టం అంటే ఎవరో ఏదో చేస్తే రాదు, మనం కొంచెం కష్టపడితే వస్తుంది. కొంచెం మట్టి, ఎరువు అన్నీ తెచ్చుకోగలిగి విత్తనాలు వేసుకొని రోజు అలా పచ్చని మొక్కల్లో ఒక గంట గడపగలిగామంటే అప్పుడే కదా ఇలాంటి సంతోషాలు, మన కుటుంబ ఆరోగ్యం. మనిషికి ఇంతకన్నా ఏం కావాలబ్బా కదా. ఒక బుట్టతో బుట్టెడు కాయలు. అబ్బా చూసారా, ఇదిగోండి చూడండి, బుట్ట నిండింది, ఇన్ని కాయలు వచ్చాయి. అయినా కూడా ఇంకా ఇన్ని కాయలు ఉన్నాయి. ఇవన్నీ మరొక హార్వెస్ట్లో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి తెంచుకెళ్ళి ఏం చేయను కదా. చూసారా, ఇంకా అన్ని కాయలు ఉన్నాయి. దీంతో కర్రీ చేసేసుకుంటాను ఈరోజు. వంకాయ కూరకి సరిపడా వంకాయలు వచ్చాయి. మరి వంకాయ టమాటా కర్రీ అన్నాం కదా, టొమాటోస్ కూడా కావాలి కదా, అవి కూడా మన గార్డెన్ నుండే కట్ చేసుకుందాం. తర్వాత కర్రీకి ఏం కావాలి, పచ్చిమిర్చి, అవి కూడా మన గార్డెన్లోనే కట్ చేసుకుందాం. ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసుకుంటాం కదా, ఆ కొత్తిమీర కూడా మన టెర్రస్ నుండే తీసుకెళ్దాం. ఇలా ఫ్రెష్గా మంచిగా కూరగాయలు కట్ చేసుకొని మనం సొంతగా మన కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా వంట చేస్తుంటే సంతోషానికి సంతోషం, ఆరోగ్యానికి ఆరోగ్యం, మనసుకి మనం ఏదో సాధించాము అన్న ఒక అనుభూతి. అంతేనండి. టొమాటోస్ నాలుగు కట్ చేసుకుందాం పదండి. నేను చాలా వచ్చాయి కానీ అవసరమైన వరకే కట్ చేసుకుంటాను. చూడండి ఇక్కడ ఇది టమాటా చెట్టు అనమాట. దీనికి కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి, బుజ్జి బుజ్జి టొమాటోస్. ఇదిగో ఇక్కడ చూడండి, అసలు ఇది మొక్కకు కాసినట్టుగా ఉన్నాయా చూసారా? ఇది కూడా ఇలా బ్లాక్ టబ్లో పెట్టుకున్నానండి. అసలు హండ్రెడ్ రూపీస్ టబ్ అనేది మన గార్డెనర్స్ కోసం తయారు చేశారేమో అనిపిస్తుంది కదా. అయితే నేను అవసరమైన వరకు ఒక మూడు నాలుగు టమాటోలు మాత్రమే ఈ రోజుకి కూరలోకి కట్ చేసుకుంటాను. అబ్బా ఎంత బాగున్నాయి అబ్బా, మంచి కలరు, ఎక్కడా కూడా పెస్ట్ లేకుండా. ఇది కదా ఆనందం. బుట్టెడు వంకాయలు కోసుకున్నాం, సరిపోను టొమాటోలు కోసుకున్నాం. మరి కూరలోకి నాలుగు పచ్చిమిర్చి కూడా కోసుకుందామా? అది మన గార్డెన్లో. ఆహా, ప్రతిరోజు ఇలా పైకొచ్చి అవసరమైన కూరగాయలు కట్ చేసుకొని ఫ్రెష్గా వండి మన కుటుంబానికి పెట్టుకుందాం. పదండి, కూర వండుకుంటాను నేను. ఇంకా టైం అవుతుంది, లేట్ అవుతుంది కదా. సరే, కొంచెం కొత్తిమీర వచ్చింది, అది కూడా కట్ చేసుకొని ఒక మంచి కూర నా కుటుంబం కోసం. మరి నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. లేదు ఒకవేళ మేమంత చేయలేము అనుకుంటే నాకు మంచి రివ్యూస్ రాకపోయినా పర్వాలేదు, మీరు మాత్రం ఆరోగ్యంగా ఇలా పండించుకోండి, ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించండి. బాయ్ అండి. సర్వే జనా సుఖినో భవంతు.